ಅದು <laughs> ಎಲ್ಲ

नाना रोबा भवंति कस्पा नाना रोबा पदवा हात रोबा भवंति कस्पा आंध रोबा पदवा सबलजे नाम बर्तक शबाज रास्या सदा संवाद सरम दें गबाजी को दीप दौरे शमस्तु कटे कटार चपडे మద్దతుగా మరణించిన వాళ్ళ యొక్క ఆత్మశాంతికి నివాళిగా ఈరోజు భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి సైనిక చర్య ఏదైతే ఉందో ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో భారతదేశం వైపు ఎవరైనా శత్రుముక్కులు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా ఉండాలని కూడా ఈరోజు భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన చర్యకు ఉపక్రమించినటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి కావలి వాసిగా మధుసూదన్ గారు ఉగ్రదాడిలో మరణించినటువంటి వారి యొక్క ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించేటువంటి కార్యక్రమంలో ఈ రోజు మన కేంద్ర మంత్రి గారు చెన్నై నుంచి వారు కావలికి వచ్చేటువంటి మార్గం మధ్యలో ఈ రోజు ఈ ఆంజనేయ స్వామి గుడి వద్ద సైనికులందరికీ కూడా శక్తిని ప్రసాదించాలని చెప్పేసి అనుమతుణ్ణి ఈ రోజు కోరుకుంటూ పూజలు నిర్వహించడం దయాకర్ రెడ్డి గారు అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి మండల బీజేపీ నాయకులు అందరూ కూడా ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉన్నటువంటి ఆంజే సమూహంలో పెద్ద ఎత్తున ప్రజలు నిర్మించడం జరిగింది ఏదైతే ఆపరేషన్ సింధు పేరుతో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున జయప్రదం కావాలని హనుమంతుని ప్రార్థించడం జరిగింది భారతదేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న దేశాలలో భారతదేశం వాళ్ళ ప్రపంచంలో ముందుందనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసుకుంటు అయితే పదే పదే కా పాకిస్తాన్ కవింపు చర్యల కారణంగా ఇటీవల కాలంలో దాదాపు ఇరవై ఆరు మంది పహల్గాంలో చనిపోవడం అనేది దురదృష్టకరమైనటువంటి సంఘటన అంతటితో ఆకకుండా పాకిస్తాన్ చేసినటువంటి కవింపు చర్యలకు వ్యతిరేకంగా భారతదేశం పెద్ద ఎత్తున పాకిస్తాన్ దానిని త్రిప్పు కొట్టేటువంటి ప్రయత్నం చేసినే కాకుండా పాకిస్తాన్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క చర్యని కూడా ప్రతిఘటించడం జరిగింది అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు వేళ నాకు మిత్రుడు దయాకర్ రెడ్డి గారు చెప్పినట్టు అమాయకులైనటువంటి టూరిస్టులని టార్గెట్ గా చేసుకుని ఉగ్రవాదులు చేసినటువంటి చర్య ఉగ్రవాదులకు పెద్ద ఎత్తున సహకరిస్తూ వారికి ఆయుధాలు అందజేస్తున్నటువంటి ప్రభుత్వం పాకిస్తాన్ ప్రభుత్వం అంటే వీటిని తిప్పుకోవడానికి ఇవాళ పెద్ద ఎత్తున కార్యక్రమం కొనసాగుతూ ఉంది ఈ కార్యక్రమం విజయవంతం కావాలని మనందరం కూడా ప్రతి ఒక్క భారతీయుడు కాంక్షి చాది పెద్ద ఎత్తున భగవంతుని ప్రార్థనించాలనేటువంటి విషయాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు జిల్లా అధ్యక్షులు వంశీరెడ్డి గారు మేమంతా కూడా ఎవరైతే పహల్గామ్ టెర్రరిస్టుల దాడిలో చనిపో చనిపోయినటువంటి కావలి నివాసి ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాన్ని పరామర్శించడానికి నరేంద్ర మోడీ గారి నూతనగా వారి కుటుంబాన్ని ధైర్యంగా ఉండని అని మనోధైర్యాన్ని చెప్పడానికి మేమంతా కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కార్యకర్తలంతా కూడా చివరా వారి కుటుంబాన్ని గలుస్తూ ఉంటుంది